అల్లూరి ఏజెన్సీలో బాక్సైట్ వివాదం కొంతమేర సద్దుమణిగినప్పటికీ జీమాడుగుల మండలం నుర్మతి గ్రామ సమీపంలో ఉన్న లేటరైట్ రగడ ఇప్పుడు మొదలైంది. జీమాడుగుల మండలం నుర్మతి గ్రామ సమీపంలో ఉన్న కొండపై లేటరైట్ తవ్వకాలకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారని మైదాన ప్రాంతానికి చెందిన కొంతమంది గ్రామాలకు చేరుకుని భూములు ఉన్న వారి వద్దకు నేరుగా వెళ్లి లాబియింగ్ చేస్తున్నారంటూ గ్రామస్తులంతా భారీ ఆందోళన చేపడుతూ ర్యాలీ నిర్వహించారు. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో స్థానిక గిరిజనులు, స్థానిక యువత కలిసి ఈ భారీ ర్యాలీని నిర్వహించారు. నుర్మతి గ్రామంలో మూకుమ్మడిగా భారీ ర్యాలీగా వెళ్లిన వీరంతా గ్రామంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రకృతి, పర్యావరణ రక్షణ, మద్య నిషేధం వంటి అంశాలను ప్రధానంగా పెట్టుకుంటూ పూర్తి స్థాయిలో అవగాహన సదస్సుని నిర్వహించారు. నుర్మతి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి మైనింగ్ కైనా ఎవరు వచ్చినా సాంప్రదాయ విల్లంబులతో వారిని పూర్తి స్థాయిలో గ్రామాల నుండి తన్ని తరిమేస్తామంటూ వారు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో స్థానిక యువత, స్థానిక ప్రజలతో కలిసి గ్రామస్తులు, గ్రామ పెద్దలు భారీ బహిరంగ సమావేశాన్ని నిర్వహించారు. గ్రామంలో ఇప్పటికే పచ్చటి వాతావరణంలో తామంతా బతుకుతున్నామని, ఈ నేపథ్యంలో ఇలా బాక్సైటు, లాటరైట్ వంటి ఖనిజాల దోపిడీకి మైదాన ప్రాంతాలు వాసులు, బడాబాబులు గ్రామాల్లో చొచ్చుబడి చొచ్చుకువచ్చి గ్రామాల్లో చిచ్చు పెట్టొద్దంటూ వారంతా ఆవేదన వ్యక్తం చేశారు.
గ్రామంలో ఉన్నటువంటి మరి ఈ కొండకి లాటరైట్ ఖనిజం ఉందని చెప్పి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు చట్టాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళకి కొంత డబ్బు ఆశ చూపి లేదంటే రకరకాలైన ప్రభావాలు గురి చేస్తూ ఈరోజు ఆ మైనింగ్ ఏ విధంగా తవ్వుకొని వెళ్ళిపోయి వాళ్ళు లాభపడాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు లాటరైట్ కావచ్చు, లేకపోతే బాక్సైట్ కావచ్చు, దీనివల్ల మా యొక్క ప్రాంతం పర్యావరణంగా చాలా నష్టపోతుంది, పంటలు నష్టపోతుంది, అదేవిధంగా ఉపాధి కూడా పోతుంది, మాకున్నటువంటి జీవనదులు ఎండిపోతాయి, మాకున్న ఊటలు ఎండిపోతాయి. కావున ఇటువంటి కార్యక్రమం చేపట్టవద్దని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు బాగా అనుభవం. ఇక్కడ మన అల్లూరి సీతారామరాజు జిల్లా మరి పెదవలస పంచాయతీ గూడెం మండలం అక్కడ ఉన్న రా చాపరాతిపాలెం గ్రామంలో ఈ విధంగా లాటరైట్ తవ్వకాలు జరిపారండి. జరిపితే అక్కడ ఉన్నటువంటి జీవనదులు అంటే ఊటలన్నీ ఇంకిపోయాయి. అదేవిధంగా అక్కడ ఉన్న పంటలు కూడా పోయాయి, అక్కడ ఉన్న కాఫీ తోటలు కూడా తీవ్ర నష్టం జరిగింది. కొన్ని ఉపాధి ఇస్తారా అంటే ఉపాధి కూడా లేదు. ఉపాధి ఎంతమందికి ఇచ్చారు? ఒక ఎనిమిది మందికి ఇచ్చారు. అది కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఉపాధి ఇచ్చారు ఒక ఐదారు వేల రూపాయలకి. మరి ఆ విధంగా చేస్తూ వాళ్ళు వేలాది కోట్లాది రూపాయలు ఖనిజ సంపద పట్టుకుపోయారు. దీనివల్ల మాకు తీవ్ర నష్టం. ఈ యొక్క ఖనిజం బయటకు తీస్తే మరి దానివల్ల క్యాన్సరు, రకరకాలటువంటి మరి జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. కావున మరి ఇటువంటి వ్యాధులు మాకు, మీ డబ్బులు మీకా అని మేము ఈ విధంగా హెచ్చరి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం వాళ్ళకి. కావున ఇది తీయడానికి ఎట్టి పరిస్థితులు మేము ఒప్పుకోమని చెప్పి ఈ విధంగా చెప్తా ఉన్నాం. మరి పీసా అనుమతులు లేవు, పంచాయతీ అనుమతులు లేకుండా మీ ఇష్టానుసారంగా కొంతమంది అధికారులకి లంచాలు ఎరచూపి ఈ విధంగా తవ్వుకొని పోవాలని చట్టాన్ని తుంగ- తుంగలు తొక్కి ఆలోచన చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి.
ఏఎస్ఆర్ జిల్లా జీమాడుగుల మండలం నుర్మతి గ్రామంలో ఈరోజు పర్యావరణ పరిరక్షణ అలాగే మద్యపాన నిషేధం సంబంధిత ఏదైతే హక్కులు ఆదివాసీ గిరిజన ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the seventy సంబంధించిన హక్కులు ఉన్నాయో ఆ కార్య మరి హక్కుల సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే నుర్మతి సంబంధించి లైటరైట్ బాక్సైట్ కొండ ఏదైతే ఉందో దానికి అనుమతుల కోసం మరి సర్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు కొన్ని ప్రైవేట్ వ్యక్తులు చేస్తున్నట్టు సమాచారం అందింది. దాని మేరకు ఈరోజు పంచాయతీ ప్రజలంతా అలాగే పక్క పంచాయతీ ప్రజలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే పర్యావరణానికి అలాగే ఆదివాసీ గిరిజనుల యొక్క చట్టాలకు వన్ ఆఫ్ the సెవెంటీకి తూట్లు పొడిచే విధంగా ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు మరి వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మేము తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఆ కొండను ఆధారి ఆధారపడి సుమారుగా ఈరోజు ఆ కొండ చుట్టూ ప్రాంతంలో సుమారుగా నాలుగు వందల యాభై ఎకరాల పొలాలు పండుతున్నాయి. అలాగే కొండలో కూడా కాఫీ తోటలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అన్ని కూడా పోయి రైతులు నష్టపోతారు. కాబట్టి మరి అమాయక గిరిజనులకి ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళకి ఆశ చూపి మరి ఆ మరి ఏదైతే అనుమతులు తెచ్చుకొని ఆ కార్యక్రమాలు చేపడితే మాత్రం.
రావు వెంకటపడాలండి. నేను నుర్మతి గ్రామ క్లస్టర్లో పీసా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ యొక్క మైనింగ్ సంబంధించి మైదాన ప్రాంతం నుంచి కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది. వాళ్లకు మేము ఇదివరకే, ఇప్పుడు కాదండి, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా వచ్చారు. అప్పట్లో.